కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీరాధేశ్యాం. ఈ గోపికలు ఎవరు? కృష్ణునికి గోపికలకు ఉన్న సంబంధం ఏమిటి? అసలు గోపికల యొక్క తత్వం ఏమిటి? ఇప్పటికీ కూడా బృందావనంలో ప్రతిరోజు ఏం జరుగుతోంది? సాయంత్రం ఆరు గంటలకల్లా కూడా Nidhivan అనే ప్రదేశాన్ని ఎందుకు మూసేస్తారు? తెల్లవారే వరకు కూడా ఆ Nidhivan వైపు చూసే ప్రయత్నం కూడా మనుషులు, పక్షులు, జంతువులే కాదండి, ఎవ్వరూ కూడా ఆ సాహసం చేయరట. ఎందుకు? చూసే ప్రయత్నం చేసిన వారి పరిస్థితి ఆ విధంగా ఎందుకయ్యింది? అసలు Nidhivan మిస్టరీ ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్, హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. కృష్ణునికి గోపికలకు అలాగే శ్రీమతి రాధారాణికి భేదమనేది లేదండి. కృష్ణుని యొక్క హ్లాదిని శక్తి అంటే ఆనంద స్వరూపమే శ్రీమతి రాధారాణి, అలాగే గోపికలు. కృష్ణుని ప్రతిరూపం వీరు. అద్దంలో మన ప్రతిబింబం మనకు ఎలాగో అలాగే కృష్ణుని ప్రతిబింబమే శ్రీమతి రాధారాణి ఇంకా గోపికలు. కృష్ణుని పరమ శుద్ధ భక్తులంటే ఈ గోపికలు, శ్రీమతి రాధారాణి. ఒకసారట నారద మహర్షి శ్రీకృష్ణుణ్ణి, నీ నిజమైన గొప్ప భక్తులెవరు కృష్ణ అని అడిగి అడిగారట. నేను చెప్పినట్లు చేస్తే నువ్వే స్వయంగా తెలుసుకోవచ్చు నారదా అని కృష్ణుడు ఏం చెప్పారో తెలుసా అండి? శ్రీకృష్ణునికి బాగా తలనొప్పిగా ఉందట. ఆ నొప్పి పోవాలంటే ఎవరైనా వారి యొక్క పాదధూళిని ఇస్తే ఆ ధూళిని కృష్ణుని శిరస్సుకు రాస్తే తగ్గుతుంది అని అందరికీ చెప్పు. ఎవరైతే వారి యొక్క పాదధూళిని నా కోసం ఇస్తారో వారే నా శుద్ధ భక్తులు అని కృష్ణుడు చెప్తే నారదుడు ఇక బయలుదేరి అందరి దగ్గరికి వెళ్ళి ఇదే విధంగా అడుగుతూ ఉన్నాడట. మునుల్ని, ఋషులు, యోగులు, భక్తులు అందరి దగ్గరికి వెళ్ళి అడిగితే అందరూ కూడా వామ్మో, మా పాదధూళి కృష్ణుడి శిరస్సుపై పెడతావా? అలా పెడితే అపరాధం రాదు, మేము నరకానికి పోతాం కదా, మేమివ్వం అనేసి అందరూ తిరస్కరించారట. చివరికి నారదుడు బృందావనంలో యమునా దగ్గర నీళ్లు పట్టుకుంటున్న గోపిల గోపికల దగ్గరకు వెళ్ళాడట. కృష్ణుడికి తలనొప్పిగా ఉంది అని గోపికలతో చెప్పగానే వాళ్ళు గిలగిలలాడిపోయారట. అయ్యో, మా కన్నయ్యకి తలనొప్పిగా ఉందా, ఇప్పుడు తను ఎలా ఉన్నాడు ఏమిటి అని ఎంతో బాధతో అడిగారట. అప్పుడు నారదుడు విషయం చెప్పాడట. కృష్ణయ్యకు తలనొప్పి పోవాలి అంటే ఎవరైనా సరే వారి యొక్క పాదధూళిని ఇస్తే ఆ ధూళిని కృష్ణుని శిరస్సుపై రాస్తే తగ్గుతుందట అని చెప్పాడట. అలా చెప్పగానే గోపికలందరూ కూడా గబా గబా యమునలోకి దిగి వాళ్ళ పాదాలన్నిటినీ మోకాళ్ళ వరకు కూడా చక్కగా కడిగేసుకుని అక్కడున్న మట్టిలో వాళ్ళ పాదాలని బాగా వాళ్ళ పాదాలకు మట్టి అంటించుకుని ఆ మట్టినంతా కూడా తీసి నారదుని చేతిలో పెట్టి త్వరగా తీసుకెళ్ళండి అన్నారట. మీరు ఏం చేస్తున్నారో మీకు తెలుసా? మీ పాదధూళిని కృష్ణుని శిరస్సుపై ఉంచితే మీకు ఘోర నరకం సంభవిస్తుంది తెలుసా అని నారదుడు అన్నాడట. అప్పుడు గోపికలు ఏమన్నారో తెలుసా అండి? ఒక్క సెకను పాటు, సెకన్లో ఒక్క సెకను పాటు అయినా సరే మా పాదధూళి వల్ల మా కన్నయ్యకు తలనొప్పి తగ్గితే మాకంతే చాలు, దాంతో మేము శాశ్వతంగా నరకానికి వెళ్ళడానికైనా సరే సిద్ధమే, దాంతో మాకు పాపం వచ్చినా సరే కన్నయ్య నొప్పి కొద్దిగైనా సరే తగ్గితే మాకంతే చాలు అని అన్నారట. ఆ మాటలు విన్న నారదుడికి వారి యొక్క గొప్పతనం, వారికి కృష్ణుని పట్ల ఉన్న ప్రేమ, భక్తి అనేవి అర్థమయ్యాయట. అదండి గోపికల యొక్క గొప్పతనం. కృష్ణునికి గోపికలకు స్త్రీ పురుష సంబంధం కానే కాదండి. మనం ఆ విధంగా ఆలోచిస్తే మనం అపరాధం చేసిన వాళ్ళం అవుతాము. వారి మధ్య ఉండే సంబంధం భౌతికమైంది, బాహ్యమైంది కాదండి, ఎంతో దివ్యమైనది. బృందావనంలో Nidhivan అనే ప్రదేశం అత్యంత ప్రధానమైన, ముఖ్యమైన, విశేషమైన ప్రదేశం అండి. బృందావనంలో అడుగడుగునా కూడా రాధాకృష్ణుల ఉనికి కనిపిస్తూ ఉంటుంది. Nidhivan అంటే ఒక తులసీవనం, బృందావనం. బృందా అంటే తులసి. ఇక్కడ ఉండే ఒక్కొక్క చెట్టు కూడా ఒక్కొక్క గోపిక. ఇక్కడ ఉండే చెట్లు వన తులసి చెట్లు. ప్రతిరోజు రాత్రి శ్రీకృష్ణ భగవానుడు శ్రీమతి రాధారాణితో కలిసి వచ్చి ఇక్కడ గోపికలతో నృత్యం చేస్తారని, అలాగే ఉదయం అవ్వగానే ఆ గోపికలు కాస్త వృక్షాలుగా మారిపోతారని ఇక్కడి వాళ్ళందరూ నమ్ముతారు. ఇక్కడ మొక్కలను చూస్తే మనం పచ్చని ఆకులతో కళకళలాడుతూ ఉంటాయి, కానీ కాండం మాత్రం ఎండిపోయినట్లుగా కనిపిస్తుంది. ఈ మొక్కలకు నీరు కానీ ఎలాంటి పోషకాలు కానీ ఎవ్వరూ ఇవ్వకుండానే, కాలంతో సంబంధం లేకుండా ఎప్పుడూ కూడా ఇవి ఇదే విధంగా ఉంటాయట. శ్రీకృష్ణుడు గోపికలతో రాసలీలలు చేసిన ప్రదేశమే ఈ Nidhivan మరియు చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా. ఎంతో విస్తారంగా ఉండే ఈ Nidhivan ఇప్పుడు కొంతమేర వరకే ఉందండి. విశేషమైన శరత్ పౌర్ణమి రాసలీల అనేది కూడా ఈ నిధివన్లోనే జరిగింది. నిధివన్లో ఒక భాగం వంశీవట్ అనే ప్రదేశంలో జరిగింది. ఈ నిధివన్లో శృంగార మహల్, దాన్నే రంగమహల్ అని కూడా అంటారు. అలాంటి ఒక గది ఉంది. ఇది కేవలం రాధాకృష్ణుల ఏకాంత మందిరం. అక్కడ ఒక గంధపు చెక్కతో చేసిన మంచము, అలాగే దానిపై చక్కటి కొత్త వస్త్రాలతో అలంకరించి, పువ్వులతో చక్కగా అలంకరించి, అలాగే ఆడవారి అలంకరణ సామాన్లు, స్వీట్లు, పండ్లు, నీరు, తాంబూలము, అలాగే పళ్ళు తోముకునే పుల్లలు అన్నీ కూడా ఉంచి రాత్రి ఏడు గంటల హారతి కాగానే ఆ రూమ్కు తాళాలు వేసేస్తారట.
ఉదయం ఐదు గంటల వరకు కూడా ఎవ్వరూ అటువైపు వెళ్ళే సాహసం చెయ్యరు. చుట్టుపక్కల బిల్డింగ్లు ఏమైనా ఉంటే వాళ్ళు కూడా సాయంత్రం ఆరు కల్లా Nidhivan వైపు ఉండే వారి ఇంటి యొక్క డోర్స్ అన్నీ కూడా మూసేస్తారు, కిటికీలు అన్నీ కూడా మూస్తారు. అటువైపు ఎవ్వరూ చూడరు. అర్చకులు ఉదయం భక్తుల సమక్షంలోనే ఈ శృంగారమహల్ ద్వారం అనేది తెరిచి చూస్తారు. అప్పుడు ఆ గదంతా ఎవ్వరూ వాడి వాడినట్లుగా, అక్కడున్న మేకప్ను ఎవరో యూజ్ చేసినట్లుగా, స్వీట్స్ పాను తిన్నట్లుగా, నీరు తాగినట్లుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. రాత్రులు పిల్లన గ్రోవి సౌండ్లు, గజ్జల చప్పుడులు అన్నీ కూడా స్వయంగా రాధాకృష్ణులు ఆ ప్రదేశానికి వచ్చారని భక్తులు నమ్మేలాగా మనకు చక్కగా వినిపిస్తూ ఉంటాయంటండి. ఎంతోమంది అపనమ్మకంతో పరీక్షించడానికి నిధివన్లోనే ఉంటే చాలామంది చనిపోయారు. మరికొందరైతే పిచ్చివాళ్ళైపోయారట. చనిపోయిన వారి సమాధులు కూడా అక్కడే ఉన్నాయండి నిధివన్లో. ఇంకా ఇక్కడ బలరాముని ఆలయము, అలాగే శివుడు గోపికలా ఉన్న గోపేశ్వర మహాదేవు ఆలయము కూడా ఉన్నాయి. కృష్ణుని వేణువుని రాధమ్మ తల్లి దొంగిలించి తానే వేణువు వాయిస్తున్న భంగిమలో రాధాదేవి కూడా మనకు దర్శనమిస్తుంది. మామూలుగా చెట్ల యొక్క కొమ్మలు పైకి వ్యాపి వ్యాపిస్తూ ఉన్నట్లుగా పెరుగుతూ ఉంటాయి కదండి. కానీ నిధివనంలో మాత్రం చెట్లన్నీ కూడా క్రిందకు వంగి పెరుగుతూ ఉంటాయి. ఇవి భగవంతుడికి వందనం చేస్తున్నట్లుగా ప్రతి తులసి చెట్టుతో కూడా మరొక చెట్టు మెలవేసుకొని రెండు చెట్లు కలిసి ఉన్నట్లుగా ఒకదానినొకటి పెనవేసుకొని ఉంటాయండి. అయితే అండి ఇక్కడ ఈ నిధివనంలో అయితే కోతులు, పక్షులు అయితే ఎన్నంటే అన్నీ ఉంటాయండి. కానీ సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల లోపులో అన్నీ కూడా బయటకు పరుగులు తీస్తూ ఉంటాయి. ఒక్క కోతి కానీ, ఒక పక్షి కానీ, ఒక జీవి కూడా అక్కడెక్కడా కూడా మనకు కనిపించదు. సంత చైతన్య మహాప్రభువు ఈ నిధివన్ను తమ ధ్యాన యోగ శక్తి ద్వారా కనుక్కొని గొప్పగా చేశారండి. ఇక్కడ గోపికల దాహాన్ని తీర్చడం కోసం తన వేణువుతో ఒక కుండాన్ని శ్రీకృష్ణుడు సృష్టించాడండి. దీన్నే విశాఖ కుండు లేకపోతే లలితా కుండని అంటారు. ఇక్కడ తులసి ఆకులను తుంచడం నిషిద్ధమండి. ఒకవేళ ఎవరైనా తుంచినట్లయితే వారికి ఏదో ఒక విపత్తు సంభవిస్తుంది అని చెప్తూ ఉంటారు. విన్నారు కదండి Nidhivan గురించిన విశేషమైన మిస్టరీ అనేది ఏంటి అనేది. మరి మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. బృందావనం వెళ్తే తప్పకుండా చూడవలసిన ప్రదేశాల్లో రాసలీల జరిగిన వంశీవట్, అలాగే Nidhivan అనేవి ఈ రెండు ప్లేసులు దర్శించుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.